అసలైన పార్టీ ఎన్టీ రామారావు గారిది కష్టపడ్డాడు నిద్రాహారాలు మాని రోడ్ల మీదనే స్నానం చేసి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు నువ్వు చేసిన ద్రోహం భగవంతుడు కూడా నిన్ను క్షమించడు ఎన్టీ రామారావు గారిని చంపింది నువ్వు హత్య చేసింది నువ్వు నీ చేతులతోనే చంపేశావు ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారిది పసిపిడ్డ మనస్తత్వం చాలా ఎన్టీ రామారావు గారిని చంపింది నువ్వు హత్య చేసింది నువ్వు నీ చేతులతోనే చంపేశావు ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారిది పసిబిడ్డ మనస్తత్వం ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చేది చంద్రబాబుకి ఇష్టం లేదు పివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఎందుకు ఇవ్వడం లేదు భారతరత్న పివి నరసింహారావు గారు చేసింది ఏంది ఎన్టీ రామారావు గారు ఏంది చెప్పండి ఒక్కసారి కావాలనే దురుద్దేశంతోనే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వకూడదు అనేది చంద్రబాబు ఆశయం సిద్ధాంతం అతని మనసులో కోరిక ఎందుకు ఇవ్వకూడదు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి పేద ప్రజల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు నమ్మి కూతురునిస్తే ఎన్టీ రామారావు గారిని మానసికంగా హత్య చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీని హైజాక్ చేసి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ విలాసవంతమైనటువంటి జీవితం తండ్రి కొడుకులు ఇద్దరు అనుభవిస్తూ ఉన్నారు పార్టీ ఎన్టీ రామారావు గారిది చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నకిలీ పార్టీ నకిలీ తెలుగుదేశం అసలైన పార్టీ ఎన్టీ రామారావు గారిది కష్టపడ్డాడు నిద్రాహారాలు మాని రోడ్ల మీదనే స్నానం చేసి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు నువ్వు చేసిన ద్రోహం భగవంతుడు కూడా నిన్ను క్షమించడు ఎన్టీ రామారావు గారిని చంపింది నువ్వు హత్య చేసింది నువ్వు నీ చేతులతోనే చంపేశావు ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారిది పసిబిడ్డ మనస్తత్వం చాలా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఏ ద్రోహం చేశాడని పక్కన పెట్టారు మంచి పనులు చేసినందుకు ఈరోజు భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారా నిజంగా చంద్రబాబుకి చిత్తశుద్ధి ఉంటే పెద్ద ఆయనకి భారతరత్న ఇవ్వాలి అని ఉంటే నీ బీజేపీతో పొత్తుల కన్నా ముందు ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళి భారతరత్న ప్రకటించి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకన్నీ అవసరం లేదు నువ్వు అందరితో పొత్తులు పెట్టుకొని ముఖ్యమంత్రి కావాలనే ధ్యేయం నీకు ఉంది మంచిది కాదు చంద్రబాబు నువ్వు చేసిన ద్రోహం భగవంతుడు కూడా నిన్ను క్షమించడు ఎన్టీ రామారావు గారిని చంపింది నువ్వు హత్య చేసింది నువ్వు నీ చేతులతోనే చంపేశావు ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారిది పసిబిడ్డ మనస్తత్వం చాలా